పచ్చ మీడియా కడుపు రగిలిపోతుందని మంత్రి ఆర్కే రోజా ఆగ్రహం వ్యక్తం చేశారు గ్రామీణ స్థాయి నుంచి యువతలో క్రీడా నైపుణ్యాలు వెలికి తీయడమే లక్ష్యంగా ప్రారంభించిన మెగా టోర్నీ ఆడదాం ఆంధ్ర రాష్ట్ర స్థాయి పోటీలకు శుక్రవారం విశాఖలో మంత్రి ఆర్కే రోజా ప్రారంభించారు నాలుగు దశల్లో నిర్వహించిన క్రికెట్ వాలీబాల్ కబడ్డీ ఖోఖో బ్యాడ్మింటన్ పోటీలకు విశేష స్పందన రాగా జిల్లా స్థాయిలో సత్తా జాటిన జట్లతో రాష్ట్ర స్థాయి పోటీలను ఇవాల్టి నుంచి ఈ నెల పదమూడవ తేదీ వరకు ఫైనల్ పోటీలు నిర్వహించనున్నారు ఆటలో మీరు విజయం సాధించడానికి కూడా అంతే కాన్సన్ట్రేషన్ తో ఆడాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను అండ్ ముఖ్యంగా ఈ రోజు మీరు చూస్తే ఆడుదాం ఆంధ్ర దాదాపుగా ఫైనల్స్ కి వచ్చిన వాళ్ళకి రెండు వందల అరవై టీమ్స్ ఇందులో నూట ముప్పై మంది పురుషులు నూట ముప్పై మంది మహిళలు మహిళలు ఎవ్వరు కూడా అబ్బాయిలకి తీసిపోము అని ఈరోజు ఇక్కడ ఆడి గెలవాలి అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను అండ్ ఇక్కడ ఆడి గెలిచే వాళ్ళకే కాకుండా జిల్లా స్థాయిలో ఈ గేమ్స్ ఆడేటప్పుడు కూడా కొంతమంది ఫ్రాంచైజీస్ వచ్చారు సిఎస్కే ఏసీఏ ప్రో కబడ్డీ బ్లాక్ హౌస్ వాలీబాల్ శ్రీకాంత్ అండ్ సింధు బ్యాడ్మింటన్ అకాడమీ అలాగే ఖోఖో అసోసియేషన్ వాళ్ళు ఈ తొమ్మిది నుంచి పదమూడవ తేదీ కూడా ఇక్కడే ఉంటారు ఎవరైతే ప్రతిభ కనబరుస్తారో ఆ క్రీడాకారులకి మన ప్రభుత్వ కోరిక మేరకు అండగా నిలబడి వారికి వారి యొక్క గేమ్స్ లో నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్లో వాళ్ళు రాణించే విధంగా ఈరోజు ప్రభుత్వం చర్యలు చేపట్టిందన్న విషయాన్ని కూడా మీ అందరూ తెలుసుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను ఈరోజు క్రీడాకారులే కాకుండా క్రీడల పట్ల ఆసక్తి ఉన్న అందరూ కూడా ఈ గేమ్ లో పాల్గొనే అవకాశం ఇచ్చినందుకు రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా జగనన్నని ఆశీర్వదిస్తున్నారు అండ్ ఆయన తీసుకున్న ని అందరూ కూడా అప్రిషియేట్ చేస్తున్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను ఈరోజు సచివాలయ స్థాయి అలాగే మండల స్థాయిలో ఆడిన వాళ్ళకి ఏ విధంగా మూడు సెట్లు కిట్స్ కానీ టీషర్ట్స్ కానీ క్యాప్స్ కానీ బేసిక్ లెవెల్ మీ అందరూ కూడా గమనించారు అలాగే నియోజకవర్గ స్థాయి నుంచి వారికి ప్రొఫెషనల్ కిట్స్ అలాగే టీషర్ట్స్ క్యాప్స్ తో పాటు వాళ్ళకి ప్రైజ్ మనీ కూడా ఇవ్వడం జరిగింది అలాగే డిస్ట్రిక్ట్ లెవెల్ లో ఇవ్వడం జరిగింది అండ్ మీ అందరి అదృష్టం ఆడుదా ఆంధ్రాని జగన్ ప్రారంభించారు ఫినిషింగ్ డే కూడా జగనన్నే మీ అందరికి కూడా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటుంది